హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం స్వీట్ షాప్ స్టైల్లో చేసుకునే స్వీట్ గవ్వల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మీ పిల్లలకి ఒకసారి ఇంట్లోనే చేసి పెట్టండి. ఎప్పుడు బయట కొనే స్నాక్స్ కాకుండా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం నేనైతే 2 కప్స్ మైదానైతే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండిని కూడా ఇక్కడ రీప్లేస్ చేసుకోవచ్చు. 2 కప్స్ మైదా పిండికి నేను 1/4 కప్ బొంబాయి రవ్వనైతే తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తాన్ని బాగా కలుపుకుంటూ కొద్దిగా గీనైతే యాడ్ చేసుకోవాలి. గీ ప్లేస్లో బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆయిల్ని కొద్దిగా హీట్ చేసి దాన్ని కూడా మీరు కొద్దిగా వేసి కలుపుకోవచ్చు. దీంట్లోనే కొద్దిగా ఉప్పు, అలాగే బేకింగ్ సోడా కానీ లేదంటే నార్మల్ వంట సోడా ఉంటుంది కదా, అదైనా వేసుకొని మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. మనం చేత్తో ఇలా పట్టుకున్నప్పుడు ఇలా ముద్దగా రావాలి. ఇలా ముద్దగా వచ్చింది అంటే పిండి కన్సిస్టెన్సీ అనేది సరిపోయినట్టు. లేదు అంటే ఇంకొద్దిగా మీరు గీ కానీ బటర్ కానీ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే మనకి గవ్వలు అనేవి చాలా బాగా వస్తాయి. ఒక 10 మినిట్స్ అనేది రెస్ట్ ఇచ్చేసిన తర్వాత నేను మొత్తాన్ని ఇలా బాగా ఒత్తుకుంటున్నాను. ఇలా ఒత్తుకున్న తర్వాత మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోండి. గవ్వలు చేసుకునే చెక్క కనుక ఉంది అంటే దాంతో మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. అది లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్కి ఇలా పిండి ముద్దల్ని కొద్ది కొద్దిగా అద్దుకొని జస్ట్ అలా రిమూవ్ చేశారంటే మనకి చెక్క మీద చేసినట్టే చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చెక్క ఉన్న వాళ్ళైతే దాని మీద ఈజీగా చేసేసుకోవచ్చు. లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఫోర్క్తో ఇలా ఒత్తుకోండి. ఇలా ముద్దలన్నింటినీ ఒత్తుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకున్న తర్వాత గవ్వలు మొత్తాన్ని ఇలా ఒక్కొక్కటిగా వేసి మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గవ్వలన్నింటినీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్నాము అంటే మొత్తం లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. మనం ఆయిల్లో వేసేటప్పుడైతే హైలోనే పెట్టుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం తీసి అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగతా గవ్వల్ని కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకోండి. చూసారు కదా, గవ్వలు అనేవి బాగా ఫ్రై అయ్యాయి, లోపల వరకు చాలా క్రంచీగా వచ్చాయి. ఇప్పుడు మనం పాకానికైతే బెల్లాన్ని తీసుకుందాము. నేను 2 కప్స్ మైదా పిండి తీసుకున్నాను కాబట్టి 1 కప్ బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇంకొద్దిగా రవ్వ వేసాను కాబట్టి పై వరకు బెల్లాన్ని యాడ్ చేసుకొని జస్ట్ స్మాల్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేయొద్దు. కొద్దిగా మనం బెల్లం అనేది కరిగే వరకు ఎంతవరకు వాటర్ సరిపోతుందో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. బెల్లం అనేది బాగా కరిగిపోయి ఇలా పొంగొచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలన్నింటినీ ఇందులోకి వేసి బాగా కలబెట్టుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా ఇప్పుడు ఇలాచీని అయితే యాడ్ చేసుకోండి. చూసారు కదా, మనం ముందుగా ఫ్రై చేసుకున్న గవ్వలన్నింటినీ ఇందులోకి వేసి ఒకసారి పైనుంచి కలబెడుతున్నాను. గిన్నె అనేది కొద్దిగా చిన్నగా ఉంది కదా, కాబట్టి నేనైతే పెద్ద డిష్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలాగ మొత్తాన్ని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తాన్ని పైకి కిందకి కలబెట్టుకుంటూ ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసారంటే బెల్లం పాకం కూడా ఆరిపోతుంది.
అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే మనం గవ్వలు అయితే చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.